స్వామి శరణం. స్వామి లేవండి స్వామి, పూజకు టైం అవుతుంది.
స్వామి లేవండి లేవండి.
స్వామి శరణం. మీకు ఇలాగా స్వామి, నేను చెప్తాగా.
అబ్బా ఏంటి స్వామి కొడుతున్నారు? మా వాళ్ళు మా వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నువ్వు వదిలేస్తే నేను కూడా వాళ్ళని ఎత్తుకుంటూ వెళ్ళిపోతా. బాబాయ్, ఏ బాబాయ్, తప్పించుకున్నా. అమ్మో మళ్ళీ అవుతుంది.
స్వామియే
అయ్యప్పో
అయ్యప్పో స్వామియే
అయ్యప్పో అయ్యప్పో
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే
స్వామియే.
అయ్యప్పో,
అయ్యప్పో.
అయ్యో అబ్బా, ఇక్కడున్నారా? నన్ను అలా వదిలేసి వెళ్ళిపోయారండి స్వామి.
తాడు కట్టుకొని మరీ పడుకున్నావు కదా స్వామి, అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావేంటి?
నువ్వు నిద్ర లేపుతావని కట్టుకొని పడుకున్నా స్వామి, కానీ ఎలుగుబంటి వచ్చి లేపింది.
అమ్మో ఎలుకబంట.
ఎలుగుబంట ఎక్కడ స్వామి? ఆ?
అదిగో ఇప్పుడు దాకా నన్ను తరిమింది, అంతలోకి ఏమైపోయింది?
ఏది స్వామి కనిపించట్లేదు?
అదే నేను చూస్తున్నా స్వామి, ఇప్పుడు దాకా నన్ను తరిమింది.
స్వామి ఇలా రండి స్వామి.
అయ్యా
స్వామి, దీక్ష తీసుకోవడం అంటే ఈ నల్ల బట్టల్ని ధరించడం కాదు స్వామి. నిన్ను నువ్వు మర్చిపోయి పూర్తిగా ఆ భగవంతుని ధ్యాసలో ఉండటం. నువ్వు ఎప్పుడైతే నీ భారం మొత్తం ఆ Ayyappa మీద వేసి ముందుకు సాగుతావో అప్పుడే నీకు ఏ కష్టం కలగకుండా ఆ Ayyappa స్వామి దర్శనం కలుగుతుంది.
అలాగే స్వామి, మీరు చెప్పినట్లే చేస్తాను.
పదండి.
ఏయ్, ఈ పాపం చూసావా?
చూడలేదు.
ఏయ్, సరిగ్గా చూసి చెప్పు.
నా హోటల్ వదిలేసి, నా కౌంటర్ వదిలేసి ఈ పాప గురించి నీకు చెప్పాలా? బాబు, ఈ గన్నను కానీ పాపను కానీ ఎప్పుడు చూడలేదు. ఒకవేళ చూస్తే చెప్తా, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
స్వామి శరణం Ayyappa శరణం.
శరణం శరణం
అయ్యప్పో అయ్యప్పో. స్వామి, నాకు చాలా ఆకలిగా ఉంది, నేను ఇక నడవలేను. నా వల్ల కాదు స్వామి, నేను ఇంక నడవలేను.
స్వామి, ఇక్కడ హైవే ఉన్నట్టుంది. అక్కడ హోటల్ ఉంటే Ayyappa స్వాములది, అక్కడ భోంచేద్దాం స్వామి. పదండి స్వామి.
ఇంకెందరూ ఉంటుంది స్వామి.
హాయ్ కోయిలా. కూ కూ కూ.
నీ కంటంతో ఆ కోయిల్ని భయపెట్టావు కదా స్వామి.
స్వామి, నాకు దాహమేస్తుంది.
బబులు స్వామి, పాపకు దాహం వేస్తుందంట, నీళ్ళివ్వు.
నా కంఠంతో కోయలను భయపెట్టి పాప సంతోషాన్ని పోగొట్టి కంట్లో నీళ్లు వచ్చేలా చేసినట్టు చూశారు. ఇప్పుడు దాహంతో ఉన్న పాప కంఠంలో నీళ్లు పోసి సంతోషాన్ని తెప్పించేది నేనే. అయినా దాహం తెచ్చేది నేనే. నువ్వు తప్పుకో స్వామి.
స్వామి ఏంటి బాగా హుషారుగా ఉన్నారు?
ఏమైంది ఈ ప్రాంతానికి? ఒక చుక్క నీరు కూడా దొరకట్లేదు. ఖాళీ బాటలతో తిరిగి వెళ్తే చెల్లించక తప్పదు భారీ మూల్యం.
బబులు స్వామి ఏదో చేసి ఉంటాడు, పదండు స్వాములు.
పదండి పదండి స్వామి.
ఇంత పెద్ద లోయ.
స్వామి Ayyappa, నన్నెందుకు ఈ గుంతలో తోసేశావు? నేను నీ దీక్ష తీసుకున్న భక్తున్నయ్యా. నా వల్ల కాకపోయినా పాదయాత్రలో నీ దర్శనం కోసం బయలుదేరిన నాకు ఇలా జరగడం న్యాయమా? నీ భక్తుని నువ్వు కాపాడుకోలేవా? ఇప్పుడే ఎలుగుబంట వస్తే నా పరిస్థితి ఏంటి? ఏంటి స్వామి, నా కోసం నువ్వు రాలేవా? నీ మహిమ చూపించలేవా? నన్ను పైకి లాగవా? నన్ను పైకి లాగవా? స్వామి నువ్వున్నావు, ఊడేశావు, నన్ను కరుణించావు. అమ్మా అమ్మా, ఈ సంగతి మా అజ్ఞాన స్వాములకి చెప్పి వాళ్ళ కళ్ళు తే వీళ్ళొచ్చారేంటి?
ఏంటి స్వామి అజ్ఞాన స్వాములు కళ్ళు తెరిపించడం అంటూ ఏవేవో మాట్లాడుతున్నావేంటి స్వామి?
మీరా నన్ను పైకి లాగింది Ayyappa స్వామి కాదా? భారం మొత్తం Ayyappa స్వామి మీద వేసి నడవమన్నావు, ఏ ఇబ్బంది రాదన్నావు.
చూడు స్వామి, భారం మొత్తం దేవుడి మీద వేయడం అంటే ఆయన్ని నమ్మి నడవమని, కళ్ళు మూసుకొని నడవడం కాదు స్వామి. దేవుడి సహాయం కంటే ముందు మానవ ప్రయత్నం అంటే మన ప్రయత్నం ఎంతో కొంత ఉండాలి స్వామి. అంతేగాని ఏ ప్రయత్నం చేయకుండా దేవుడిని నిందించడం తప్పు స్వామి. పదండి.